పెట్టుర్రా చిన్న ఏ. అబ్బో, అందరు పనులే. పెట్టండి పెట్టండి, రపరప పెట్టండి. ఏ నీకు రాదు కమ్మా, మీకు రాదు కొండి.
మంచిగా
అరే
పెడతావా అమ్మా?
పోనంట ఓ చెల్లెలు పిలుస్తుంది ఏందో, పాపనంట చూడు పో.
అట్లే ఉండాలి.
ఎట్లయితుందో.
కొమ్మ కన్ను కదా ఇంట్లోకి వచ్చింది. మీరేమన్నారు, వాళ్ళు ఏమన్నారు?
దాన్ని కొట్టేయాలి.
ఫస్ట్ టైం ఫ్రెండ్స్ కుండ.
గట్లా అంటియకు బాబాయ్, గవి ఉంగులాలు అంటుకుంటాయి. అంటే నువ్వు ఇక్కడదే లోపల అంటు, లోపల కాలుతుంది అది, అందుకనే రసం వెళ్తుంది. ఉల్టనే ఇప్పట్లాక మడిపి పెట్టు.
అది నువ్వు పెట్టిన కట్టెరా?
నేను పెట్టిన కట్టెనా? ఏం కదా, లోపల అట్లే అంటుకోండి. ఏయ్ అమ్మ, నిన్ను లోపడే నిన్ను లోపల కాల్ చేతులు కట్టేస్తా చూడు, నాకు ఇంకా బీట్ లేకపోతుంది నువ్వు.
ఇప్పుడు తినుకుంటే చెప్పాలి.
చెప్పుదు.
ఆ పొరక కొరకాసులు పక్కకండ్రా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు
అట్లే పెట్టు. ఆగు,
కందూరు చికెన్ రెడీ,
మళ్ళా
కందూరు చికెన్ రెడీ,
వాళ్ళకి ఇంకా వాళ్ళకి
కందూరు చికెన్ రెడీ. కావాలారా?
నాకు లెగ్ పీస్.
ఇస్తుందా ఇస్తుందా ఇస్తుందా?
అ- అ- అట్లనే తినండి, లేదంటే.
ఇస్తా ఇస్తా. కిందికి రండి చిన్న, కిందికి రండి. కింద కూర్చోండి, కింద కూర్చోండి.
ఏ ఆన ఉండు, ఆన ఉండు.
పట్టుకొని చూపియండి బాబాయ్. నా నీకు ఇస్తున్నా, నీకు ఇస్తున్నా.
ఇతలకి రారా, ఇతలకి రా.
అది ఇంకా ఉడకలేదు కామా.
లేవా?
రండి అమ్మ, కింద వేలే సార్.
తమ్మునికి రా, తమ్మునికి.
వాడు అడిగి మనిషి, అడిగి మనిషి తల్లి, మాకు అర్థం కాలే అంట.
కింది.
ఏమే? ఏ జరా తిరుగు.
అట్లా.
కొరుకు తిను, నువ్వు తిను.
అదే వస్తుంది అది మొక్కవుడు.
గట్లనే నవ్వులు మెత్త ఉన్నతన కొరికి అమ్మా నువ్వు. గిడ కొరకు. ఇది ఇదేంది ఇదేంది ఇడా?
ఇది ఇది మొత్తం లెగ్ పీసెస్, ఇది పీసెస్.
వచ్చింది కదా, తింటుండ్రా.
జరుగురా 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 చిన్న. ఇక్కడ చూడు, బాగుందా బాగుందా?
మీరు మన ఏదైనా కాడ ఉంటే.
కొరుకురా. బొక్కనైనా కొరుకుతున్నావు, మంచిగా కొరుకురా.